ప్రైజ్ ది లార్డ్. సెప్టెంబర్ పదకొండవ తేదీ రెండు రెండు వేల ఇరవై ఐదు వారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథం అరవై ఏడవ అధ్యాయం ఆరు ఏడు వచనములు. మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, దేవుడు మమ్మును దీవించును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు ఎల్లప్పుడూ దీవించువాడు. మనుషులంగా పాప పంకిలములో పడిపోయి వ్యాధి బాధలు, ఇరుకులు, ఇబ్బందులతో అల్లాడిపోతున్నప్పుడు ఆయన ప్రేమ వాత్సల్యం నిన్ను వీడిపోదు. కానీ సర్వశక్తుడైన దేవుడు ఆయన మార్గం నుంచి తప్పినప్పుడు క్షణమాత్రమే కోపించును, వెంటనే క్షమించును, ప్రేమించును. కాబట్టి ఆయన కృప ఎంతో గొప్పది. నిన్ను చిరకాలము ఆశీర్వదించి తన జనముగా దీవించే ప్రేమామయుడు, తన బాహులో బంధించి కాపాడి బలపరచువాడు నీ దేవుడైన నా దేవుడైన యేసయ్య. ఇట్టి వాగ్దానము మీ జీవితకాలమంతయు నెరవేర్చాలని కోరుతూ ప్రార్థన. సర్వోన్నతుడ, కృపోన్నతుడ, సర్వాధికారి, మాచే నీ సన్నిధిలో స్తుతులను ఆరాధన పొందుతున్న ఆరాధనయుడ స్తోత్రములు, స్తుతులు చెల్లించుచున్నాము. నీవు మాకిచ్చిన ఘనత నీ నామమున రక్షణ పొందడమే, అదే ఘనమైన స్థితి. అట్టి ఘనమైన స్థితిని పొందిన మేము ఒకరికొకరు ఘనపరుచుకుని మీ బిడ్డలముగా సాక్షులుగా నిలవబెట్టుకుని శక్తిని మాకు దయచేయము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతి చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ స్వరూపమును ధరించుకుని ఆయన ఇచ్చిన ఘనతలతో వర్ధిల్ల చేసి గొప్ప సాక్షులుగా నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.